దుగ్గిరాల మండలంలోని రైతులకు అవసరమైన ఎరువులు అందుబాటులో ఉన్నట్లు మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు తెలిపారు. ఈ విషయంపై మంగళవారం ఆయన మీడియాతో వివరాలు వెల్లడించారు.
ముఖ్యంగా ఏంటంటే మనకు మనమే కొరత సృష్టించుకుంటున్నాము. ఎందుకంటే ఆల్రెడీ మన సొసైటీస్ ద్వారా, ఆర్ఎస్కేస్ ద్వారా మనం ఈ యొక్క డిఏపినో యూరియా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే మనం ఆల్రెడీ ఈరోజు 3 ఆర్ఎస్కేలకి మనకి యూరియా డిఏపి రావడం జరిగింది. అట్లాగే పిఎస్సిఎస్ఎస్ కూడా మనకి ఇప్పుడు ఆల్రెడీ రీచ్ అయ్యి ఉన్నాయి. స్టాక్స్ అయితే ఇబ్బంది లేదు, కానీ మాకున్న సమాచారం మేరకు రైతులు ఆందోళనకు గురయ్యి ఒక్కొక్కరు రెండో కోటాకి మూడో కోటాకి కూడా ఒకేసారి తీసుకోవటం కూడా కొంత కొరతకు కారణం అవుతుంది. అందుకని నేను రైతు సోదరులకి తెలియజేసేది ఏంటంటే, రాబోయే ప్రతి 2 రోజులకి మనము ఆర్ఎస్కేల ద్వారా, సొసైటీస్ ద్వారా, ప్రైవేట్ డీలర్స్ ద్వారా, అందరి ద్వారా మనము ఈ యొక్క ఎరువులు తెప్పించడం జరుగుతుంది. ఎక్కడా కూడా కొరత అనేది మనమే సృష్టించుకుంటున్నాం అనేది అర్థమవుతుంది. చాలామంది రైతు సోదరుల నుంచి నాకు వస్తున్న సమాచారం మేరకు ఏంటంటే, మనకి టైట్ అవుతుంది, దొరుకుతుందో లేదా అనే ఒక అనుమానంతో అవసరం ఉన్నా లేకపోయినా కూడా తీసుకుని వెళ్తున్నట్టుగా మా నోటీసుకి రావడం జరిగింది. మరొకసారి నేను రైతు సోదరులకి తెలియజేసేది ఏంటంటే, మనం ఇప్పటికే మన యొక్క 10 ఆర్ఎస్కేలకి మన మండలంలో ఉన్న 10 రైతు సేవా కేంద్రాలకి కూడా మనం ఇండెంట్ ప్లేస్ చేయడం జరిగింది. ఇప్పటికే ఒక 6 ఆర్ఎస్కేలు కూడా మనకి ఈ యొక్క యూరియా డిఏపి పొజిషన్ చేయడం జరిగింది. అట్లాగే సొసైటీస్లు కూడా మనకి ముఖ్యంగా 3 సొసైటీస్, దుగ్గిరాల పిఎస్సిఎస్, పెనుమూలి పిఎస్సిఎస్, అట్లాగే పెదపాలెం పిఎస్సిఎస్, చిలువూరు, వీటన్నిటికీ కూడా మనకి అందుబాటులోకి రాబోతున్నాయి. రేపు వచ్చేస్తాయి. ఆల్రెడీ లోడింగ్ కూడా జరుగుతూ ఉంది. ఇంకొక విన్నపం ఏంటంటే, మనకి ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ కోటా కింద డిఏపి వేసుకొని రెండో కోటా కింద కాంప్లెక్స్ ఎరువులు వేసుకుంటూ ఉంటే ఈ యొక్క ప్రెషర్ అనే సిచ్యువేషన్ నుంచి కూడా మనం బయటపడతామని చెప్పి రైతు సోదరులకి మరీ మరీ తెలియజేస్తున్నామండి. ఎందుకంటే రెండు కోటాలకి డిఏపి కావాలి, సేమ్ కాస్ట్ అవుతుంది కాబట్టి ఏదో మొదటి కోటా కింద డిఏపి వాడుకున్నా కూడా రెండో కోటా కింద కాంప్లెక్స్ ఎరువులు అన్నీ కూడా అన్ని చోట్ల మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి రైతు సోదరులకి మా నుంచి విన్నపం ఏంటంటే, రెండో కోటా కింద కాంప్లెక్స్ వేసుకోండి. అట్లాగే ఈ యొక్క రైతు సేవా కేంద్రాల ద్వారా కానివ్వండి, సొసైటీస్ ద్వారా మీ యొక్క ఆధార్ అనేది సబ్మిట్ చేసి మీరు అవసరం మేరే ఎరువులు తీసుకెళ్లాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నామండి. ఆల్రెడీ ఇప్పుడు మన కంఠంరాజు కొండూరు, పెనుమూలి, పేరకలపూడి యొక్క ఆర్ఎస్కేలకి ఈ యొక్క ఎరువులు అనేది రావటం జరిగింది. ఈరోజు ఇంకా నైట్ పిఎస్ఎస్లు కూడా మనకి.
మన 3 ఆర్ఎస్కేలు అయినటువంటి పెనుమూలి, కంఠంరాజు కొండూరు, పేరకలపూడికి మనకు ఆల్రెడీ ఎరువులు వచ్చి ఉన్నాయి. అట్లాగే మిగతా ఆర్ఎస్కేలకి, సొసైటీస్ కూడా మనం ఎరువులు అనేవి అందుబాటులో ఉంచుతాము. తప్పనిసరిగా అవసరం మేర ఎరువులు రైతులు తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతున్నామండి. Thank you, ధన్యవాదాలు.
దుగ్గిరాల రైల్వే స్టేషన్ రహదారి ఇటీవల కురిసిన వర్షాలకు అధ్వానంగా ఉండడంతో మంగళవారం రైలుపేటకు చెందిన వ్యాపారులు, గ్రామస్తులు రైల్వే సూపరింటెండెంట్ టి శ్రీనివాసరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. స్పందించిన ఆయన అర్జీని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరించే విధంగా చూస్తామన్నారు. అర్జీ అందించిన వారిలో Bussa Varaprasad, Sheikh Meera, Venkateswarlu, Bapayya Chowdary, CH Sambasivarao, Sheikh Baji, G Buddi, D Ankamarao, Nagu, Koteswararao, Prasad తదితరులు పాల్గొన్నారు.